నమస్తే కాకా.
నమస్తే నమస్తే, బాగున్నావా?
ఏం సంగతులు, ఎలా ఉన్నావు?
సూపర్గా ఉన్నా, సూపర్గా.
Happy Sunday.
Same to you.
ఏం కబుర్లు, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నావు?
జస్ట్ ఇట్లా ఒక
బయటకు వచ్చావా?
జస్ట్ బయటకు వచ్చిన జస్ట్ ఏదో కొంచెం ఆ, వర్షం పడుతుందని ఇక్కడ ఉన్నా.
ఉమ్. వర్షం పడుతుందా? ఆ- ఆగావా? Okay okay.
ఇంకా చెప్పు, ఏం సంగతులు?
ఏముంది, అంతా హ్యాపీయా?
ఆ, అంతా హ్యాపీయే.
ఉమ్.
ఆ, చెప్పాలి, అందరు మంచిగా ఉన్నారు.
అందరు బాగున్నారా? ఉమ్.
ఆ, మీరు ఎట్లుర్రు?
యూట్యూబ్ యూట్యూబ్ ఎలా నడుస్తుంది మీది?
యూట్యూబ్ సూపర్గా నడుస్తుంది కానీ ఇక కంటెంట్లు దొరుకుతలేవు, ఏం చేస్తాం?
ఉమ్.
ఆ, కంటెంట్లు దొరుకుతలేవు.
ఉమ్.
కంటెంట్ల కోసమే ఈ వెతుకులాట.
ఉమ్. ఏదో ఒకటి చెయ్యాలి.
చేయాలి చేయాలి.
స్టార్ట్ చేసాము.
చేస్తుంటే చేస్తుంటేనే మనకు కూడా అలవాటు అవుతుంటుంది. ఏదైనా ఎక్కడైనా పోతేనే కొత్త క్రియేట్ చేయవచ్చు మనం.
ఉమ్.
ఆ, లేకుంటే ఏడ దొరుకుతాయి? ఇంట్లో ఊకుంటే దొరుకుతాయి ఏమన్నా? ఏవి దొరకవు.
ఉమ్.
కాబట్టి ఇట్లనే చూస్తుండాలి. ఏదైనా దొరకంగానే క్యాచ్ చేసేయాలి, అంతేనా కదా? ఆ, మరి కరెక్టే మరి.
అంతే, కరెక్ట్ కరెక్ట్. ఏదైనా కంటెంట్ మనం వెతుక్కోవాలి.
వెతుక్కోవాలి, అది మన దగ్గరికి రాదు.
ఉమ్. అంతే.
మనమే దాని దగ్గరికి పోవాలి, మనమే ఆలోచన చేయాలి.
కంటెంట్ క్రియేట్ కోసం.
ఏది చేస్తే ఏం బాగుంటుంది ఏంది అనేది మనమే వెతకాలి. వెతుకుతేనే వస్తుంది, లేకుంటే రాదు.
కంటెంట్. ఉమ్. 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 కంటెంట్ ఆలోచించాలంటావు.
కంటెంటే ఆలోచించాలి. ఈ లైవ్లు గీవులు వద్దు మనకు, కంటెంటే ముఖ్యం.
ఉమ్. ఉమ్.
అదే ఇంట్లో ఊకుంటే ఏది దొరకదు. అందుకనే ఇట్లనే చూద్దామని మెల్లగా వెళ్ళినా. ఇట్లా వెళ్తే ఏదైనా దొరుకుతుంటే వర్షం పడుతుంది.
ఉమ్. వాన సురువైందా?
వాన షురు అయిందని ఇగో ఇక్కడ పక్కకు నిలబడ్డా.
ఉమ్.
అట్లా.
సరే సరే కాకా, all the best.
All the best, మీకు కూడా ఆల్ the best. ఓకేనా?